నమస్కారం. Jai Telugu Talli TV వీక్షకులకు స్వాగతం. దయచేసి Jai Telugu Talli టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.
శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి మండలం మరువాడ పంచాయతీ చొక్కరవానిపేట గ్రామంలో వేంచేసియున్న శ్రీ రుక్మిణి సత్యభామ రాధా సమేత వేణుగోపాలస్వామి దేవాలయం ప్రాంగణంలో అయోధ్య నుంచి తెచ్చిన సీతారాముల కళ్యాణ అక్షితలు విస్తరణ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. అనంతరం యజ్ఞం, సత్సంగం జరిగింది. ఈ కార్యక్రమానికి ధర్మార్జునారెడ్డి మాజీ ఎంపీపీ గారు అధ్యక్షత వహించారు. మావుడూరు రమణ శర్మ గారి వేదమంత్రాలతో ఆలయ అర్చకులు గణపతి స్వామి వారి చేతుల మీదుగా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు రావాడ రాజశేఖర్, నరసింహస్వామి మాట్లాడుతూ సనాతన ధర్మము యావత్ భారతదేశం విస్తరించి ఉందని అన్నారు. మన హైందవ సంస్కృతి సాంప్రదాయాలకు నిదర్శనమైన సీతారాముల అక్షితలు మన ప్రాంతాలకు రావడం మనం చేసుకున్న పూర్వజన్మ సుకృత ఫలం అని రావడ రాజశేఖర్ గారు అన్నారు. ఈ కార్యక్రమంలో పరపటి రాజశేఖర్, అడ్ల తేజరావు, సొండిపేటకు చెందిన మహిళలు శ్రీనుస్వామి, బాడాన శేఖర్, చొక్కర మల్లేష్, దాచేటి కృష్ణ, వడ్డీ తాండ్ర శ్రీను, తిప్పాన అప్పయ్య, బోరుభద్ర సన్యాసి, ఎంపళ్ల చిన్నారావు, ఎంపళ్ల చెంచయ్య, చొక్కర గోపి, వల్లభ కృష్ణారావు, గోదాలం తిరుపతిరావు, లక్కివలస చిరంజీవి రాజు, యానగల మోహన్ రెడ్డి, సూరాడ చిన్నారావు పాల్గొన్నారు. శ్రీహరినామ సంకీర్తన అనంతరం అన్నదానం జరిగింది.
పూర్ణమదం పూర్ణమిదం పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ వశిష్యతే. ఓం పూర్ణమదం పూర్ణమిదం పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ వశిష్యతే. ఓం పూర్ణమదం పూర్ణమిదం
నమస్కారం. Jai Telugu Talli TV వీక్షకులకు స్వాగతం. దయచేసి Jai Telugu Talli టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.